సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతమ్మ. పాలసముద్రుని పుత్రికగా శ్రీ విష్ణు భగవాన్ ప్రియసతిగా రావమ్మ తల్లి రావమ్మ, శ్రీ మహాలక్ష్మి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతమ్మ. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నుదుటకు కుంకుమ తిలకముతో. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నుదుటను కుంకుమ తిలకముతో రావమ్మ తల్లి రావమ్మ, శ్రీ మహాలక్ష్మి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతమ్మ. ధైర్యమునిచ్చే ధైర్యలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి, రావమ్మ తల్లి రావమ్మ, శ్రీ మహాలక్ష్మి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతమ్మ. పాలాభిషేకం దేవికి, పుష్పాభిషేకం దేవికి, పంచామృతము దేవికి, రావమ్మ తల్లి రావమ్మ, శ్రీ మహాలక్ష్మి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతమ్మ. మము కరుణించు మాయమ్మ, మము దీవించు మాయమ్మ, మము కాపాడుము మాయమ్మ. రావమ్మ తల్లి రావమ్మ, శ్రీ మహాలక్ష్మి రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతమ్మ.